10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసి దిగజారిపోయారని మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా సిద్దిపేట జిల్లాలోని హబ్సీపూర్ నుంచి దుబ్బాక వరకు నిర్వహించిన కాంగ్రెస్ బైక్ ర్యాలీలో చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి పాల్గొన్నారు. అనంతరం దుబ్బాక పట్టణంలో రోడ్ షో నిర్వహించి స్థానిక బస్టాండ్ వద్ద మాట్లాడారు. దుబ్బాక నియోజకవర్గంలో స్వర్గీయ చెరుకు ముత్యంరెడ్డి చేసిన అభివృద్ధి పనులే నేటికీ కనిపిస్తున్నాయని పేర్కొన్నారు. అప్పటి ప్రభుత్వంలో నిధులన్నీ దుబ్బాకకే తీసుకుపోతుండని చెరుకు ముత్యంరెడ్డిని నాటి సీఎం చంద్రబాబు అంటుండగా స్వయంగా విన్నానని చెప్పారు. అలాంటి ముత్యంరెడ్డి కొడుకు చెరుకు శ్రీనివాసరెడ్డిని ఓడగొట్టి 10 సంవత్సరాలు ఎంపీగా ఉండి ఎలాంటి అభివృద్ధి చేయలేని కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించారని బాధాకరమన్నారు.
ఆ రోజులలో ముత్యంరెడ్డి గారికి కేసీఆర్కి కొట్లాటలు నడుస్తుండే. ఏం పంచాయతీ అని అంటే, నేను ఒకరోజు జిల్లా పరిషత్లో కూడా చూసిన, నేను మున్సిపల్ చైర్మన్ కాబట్టి నేను కూడా అనుభవాలు చెప్తున్నా మీకు. రాష్ట్రంలో ఉన్న నిధులన్నీ యాడికి పోతున్నారా నాయన అంటే దుబ్బాక నియోజకవర్గానికి పోతుంది అన్నది ఒక చర్చ. ఎవరు తీసుకోపోతున్నారంటే ముత్యంరెడ్డి గారు. ముత్యంరెడ్డి గారు ఎవరు? చెరుకు శ్రీనివాస్ రెడ్డి తండ్రి. ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, ఏమయ్యా నువ్వు రాష్ట్రంలో ఉన్న నిధులన్నీ నువ్వు దుబ్బాకకు తీసుకోపోయినావు, కానీ ఆ రోజులలో ఈ మెదక్ జిల్లాలో ఎక్కడ రోడ్లు లేవు, కానీ మెదక్లో దుబ్బాకలో రోడ్లు పడుతున్నాయి. యాడ స్కూళ్ళు లేవు, ఈడ స్కూళ్ళు కట్టేసిండు. ఆలోచన చేయండి ఒకసారి.